వినాయకుని లడ్డు తీసుకుందానికి ఎంతోమంది ప్రజలు ట్రై చేస్తుంటారు, ఏలంపాటలో పాడుతుంటారు. కానీ అందరికీ దక్కదు, అది ఒక్కరికే దక్కుతుంది. కొన్ని దుక్కులలో లక్షలల్లో కోట్లల్లో పాడుతుంటారు. హైదరాబాద్లో కూడా పెద్ద మొత్తంలో పాడతారు. అయితే ఇది నల్లగొండ ప్రాంతానికి సంబంధించిన పాత బస్తీ లడ్డు, హనుమాన్ నగర్ సంబంధించిన ఈ ఈ ఒకటో నెంబరు వినాయకుడి లడ్డు బీజేపీ నల్లగొండ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి కైవసం చేసుకోవడం జరిగింది. అయితే గత ఏడు మాత్రం అత్యధికంగా పలకడం జరిగింది, ముప్పై ఆరు లక్షలు పోయింది పో గత ఏడైతే. ఈ ఈ సంవత్సరం మాత్రం పదమూడు పాయింట్ ఐదు సున్నా అంటే పదమూడు లక్షల యాభై వేల రూపాయలకు వర్షిత్ రెడ్డి కైవసం చేసుకోవడం జరిగింది. అయితే పెద్ద మొత్తంలో ఎలంపాటాలు జరుగుతాయి, కానీ ఈ ఏడు మాత్రం కొద్దిగా మొత్తంలో తగ్గినట్టుగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు గత ఏడు ముప్పై ఆరు లక్షలు పలికింది, తేప పదమూడున్నరకే పలకడం గమనార్హం. అయితే ఇప్పుడు వర్షిత్ రెడ్డి జిల్లా అధ్యక్షులుగా, బీజేపీ జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. వారు పదమూడున్నరకు కై కైవసం చేసుకోవడం జరిగింది. మొత్తానికి వాళ్ళైతే ఇక్కడ సంబరాలు చేసుకుంటున్న క్రమాన్ని మనం నల్లగొండలో చూస్తున్నాము.